Hello everyone, మాట్లాడేటప్పుడు భయపడుతున్నావా? టెన్షన్ అవుతుందా? చేతులు వణుకుతున్నాయా? మనసు బ్లాక్ అయిపోయిందా? ప్రతి ఒక్కరు కూడా ఇలానే మొదలు పెట్టారు. ఈ రోజు ఎవరైతే గొప్ప గొప్ప స్పీకర్స్ ఉన్నారో ఒకప్పుడు మీలాగా భయపడ్డ వాళ్ళే, టెన్షన్ పడిన వాళ్ళే. కానీ ఈ రోజు వాళ్ళు ప్రాక్టీస్ చేశారు కాబట్టి చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారు. మీరు కూడా పబ్లిక్ స్పీకింగ్ నుంచి బయటకు రావాలి అంటే మాట్లాడడం మొదలు పెట్టండి. మీ ఫ్రెండ్స్ తో మాట్లాడే ప్రయత్నం చేయండి. అవసరమైతే మీరు ఒక అద్దం ముందు నిల్చొని ఒక టాపిక్ తీసుకొని మీ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి, మీరు ఎలా మాట్లాడుతున్నారు అనేది ఒకసారి ప్రాక్టీస్ చేయండి. అది ప్రాక్టీస్ చేస్తున్న క్రమంలో మీరు పర్ఫెక్ట్ అవుతా ఉంటారు. అవసరమైతే వీడియో రికార్డింగ్ చేసుకొని నీ మాటలు నీవే విను. నీ మాటలు ఎలా ఉన్నాయి, అవి ఎలాగా బయటకి వినబడుతున్నాయి అనేది ఒక్కసారి టెస్ట్ చేయి. అలా టెస్ట్ చేస్తే ప్రతిసారి కొత్తగా నేర్చుకుంటావు. పబ్లిక్ స్పీకింగ్ అంటే పర్ఫెక్ట్ గా మాట్లాడడం కాదు, నీ ఆలోచనలు, నీ ఐడియాలు ఏదైతే ఉంటాయో అవి నమ్మకంగా చెప్పడం అనేది పబ్లిక్ స్పీకింగ్. పొరపాట్లు జరుగుతూ ఉంటాయి మీరు మాట్లాడుతున్నప్పుడు, కానీ నీ నిజమైన భావం కూడా మాట్లాడుతుంది. మిత్రమా, మాట్లాడడం మొదలుపెట్టు. భయం కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. కాన్ఫిడెన్స్ మాత్రం రోజు రోజుకి పెరుగుతా వస్తుంది. నీ మాటల కోసం ప్రపంచం వెయిట్ చేస్తుంది. నువ్వు మాట్లాడితే ప్రపంచం వినడానికి కూడా సిద్ధంగా ఉంటుంది. సో ఎందుకు ఇంకా ఆలోచిస్తున్నావు? మాట్లాడు. Wish you all the best.